Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి one sixty four square yards north west corner అండి. ఇది వచ్చేసి జీ ప్లస్ వన్ వస్తుంది. మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయింది. మనకు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోని ఈ యొక్క హౌస్ అయితే ఉన్నదండి. రెండు షట్టర్స్ కూడా ఇచ్చారు. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి రెండు షట్టర్స్, సింగిల్ బెడ్రూమ్ ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసరికి మనకు టూ బిహెచ్కే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి కోటి యాభై ఐదు లక్షలండి. Dimensions వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఫిఫ్టీ త్రీ అండి. ఇంట్రెస్ట్ ఉంటే మనం కాంటాక్ట్ చేయండి. చూడొచ్చు, ఇల్లు అయితే చాలా బాగా వచ్చింది. ఫ్రంట్ ఎలివేషన్ అంతా కూడా. ఇందులో లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇవ్వడం జరిగిందండి. మీకు మొత్తం డీటెయిల్స్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనకు బోరు సంపాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్టెప్స్ అయితే కూడా మనకు గ్రానైట్ ఇవ్వడం జరిగిందండి. స్టెప్స్ కింద వాష్ ఏరియా అంతా ఇవ్వడం జరిగింది. ఇది లిఫ్ట్ అండి. ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ ఉంటుంది. సో ఓవరాల్గా ఫ్రంట్ ఎలివేషన్ అయితే ఇలా వస్తుందండి. మనకు సెట్ బ్యాక్ ఏరియా కూడా ఉన్నదండి. చూడొచ్చు, మొత్తం కూడా గ్రానైట్ కంప్లీట్గా ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది. చూడొచ్చు మీరు. ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్స్ కూడా అంతా కూడా క్లీన్గా ఉన్నదండి. అలాగే ఫ్లోరింగ్ అంతా కూడా మనకు వెట్టిఫై టైల్స్ యూజ్ చేస్తున్నారని చూడొచ్చు మీరు. పైన పాల్ సీలింగ్ డిజైన్ అంతా కూడా చూడండి. మనకు ఇక్కడ రెండు సెటర్స్, ఒక సింగిల్ బెడ్రూమ్ ఉంటుందండి. సో ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారండి. ఇక్కడ మనకు ఈస్ట్కి ఒక డోర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. అలాగే ఇక్కడ చూడొచ్చు మీరు, ఒక గెస్ట్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. సో ఇది వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ ఉన్న హౌస్ అండి. మనకు పైన వచ్చేసి టూ బిహెచ్కే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Seven nine eight nine three six three eight six seven number అండి. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి కూడా చూద్దామండి. మొత్తం డీటెయిల్స్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఫాలో చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇది మనకు బాల్కనీ ఏరియా అండి. చా సెవెన్ ఫీట్ వరకు ఇచ్చున్నారు. చాలా మంచి స్పేసెస్కి ఇచ్చారండి బాల్కనీ ఏరియా అయితే. ఇక్కడ చూడవచ్చు మీరు, మనకి ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది లిఫ్ట్ ప్రొవిజన్ మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు సెట్ బ్యాక్ ఏరియా కూడా ఇచ్చున్నారండి. లాస్ట్లో వచ్చేసి వాష్ ఏరియా.
ఇది మహత్వారం అండి. రెండు ఎలివేషన్ అంతా చూసుకోవచ్చు, చూడవచ్చు. మన హాల్ అయితే వెట్టిఫై టైల్స్ యూజ్ చేస్తున్నారండి. చాలా పెద్ద హాల్ అయితే ఇవ్వడం జరిగింది. వన్ సిక్స్టీ ఫోర్ అండి, twenty eight fifty three dimensions అండి. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడొచ్చు. మనకు మెయిన్ రోడ్డు కంటే చాలా అంటే చాలా దగ్గర అండి. జస్ట్ ఒక యాభై మీటర్ లోపలే ఉంటుంది. ఆర్ఎల్ నగర్ అటు నుండి రాంపల్లి లొకేటెడ్ అయిన ప్రాపర్టీ అండి ఇది. చూడొచ్చు. ఈ కిచెన్ ఏరియా అండి. ఇక్కడ చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ బాత్రూంలో టైల్స్ కూడా చాలా పెద్దదిగా ఇచ్చున్నానండి. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో ఇక్కడ వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మన కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఇండియన్ స్టైల్ బాత్రూమ్ అండి. ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. హాల్ అయితే చాలా బాగా వచ్చిందండి, పెద్దగా వచ్చింది హాల్ అయితే. మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Seven nine eight nine three six three eight six seven number అండి. ఇంక పై గొడవలు చూపిస్తాను అండి, మొత్తం డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడొచ్చు మీరు. చూడండి, ఇక్కడ లిఫ్ట్ బయటికి రావడానికి ఇక్కడైతే జస్ట్ ప్రజెంట్ అయితే క్యాప్ వేసి క్లోజ్ చేస్తున్నారు. ఇదంతా కూడా ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Seven nine eight nine three six three eight six seven number అండి.